ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా జనవరి తొమ్మిదవ తేదీ గురువారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాల తర్వాత మీ యొక్క జీవితంలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. అది ఏంటి, ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయి, అలాగే వృషభ రాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఈ వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక వృషభ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు ఆ విషయాన్ని వదిలిపెట్టని పట్టుదల వీరిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. తొందరపాటుతనంతో కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే జనవరి తొమ్మిదవ తేదీ గురువారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా ఉన్నాయి. అంటే కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి సాధారణంగా వారి యొక్క రోజు అనేది గడిచిపోతుంది. ఉద్యోగస్తుల జీవితంలో మాత్రం కొన్ని సవాళ్లు ఎదుర్కోవలసి ఉంటుంది. అంటే మీరు ఉద్యోగ జీవితంలో చెయ్యని ఒక పొరపాటుకు ఒక ఆరోపణ భరించాల్సి వస్తుంది. ఇది మిమ్మల్ని మానసికంగా కొంత కృంగుదలకి లోను చేసినప్పటికీ తర్వాత మిమ్మల్ని అపార్థం చేసుకునే వ్యక్తులే మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. అయితే ముఖ్యంగా సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాల తర్వాత ఊహించని కొన్ని సంఘటనలు మీ యొక్క లైఫ్లో జరగబోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వృషభ రాశి వ్యక్తులకి నూతన వ్యక్తుల పరిచయం కూడా ఈ సమయంలో ఉండవచ్చు. అంటే మీరు బయటకు వెళ్ళినప్పుడు కావచ్చు, లేకపోతే ఏవైనా ప్రయాణాలు చేస్తున్నప్పుడు కావచ్చు, కొంతమంది వ్యక్తులతో పరిచయం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఒకరు కానీ ఇద్దరు కానీ ఈ విధంగా నూతన వ్యక్తులు మీ యొక్క లైఫ్లోకి వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలం క్రితం మీరు వదిలేసినటువంటి ఒక బంధం మళ్లీ మీ దగ్గరికి వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అది స్నేహితుడు, స్నేహితురాలు కానీ, లేకపోతే మీ యొక్క నైబర్స్ కానీ, లేకపోతే కనుక మీ యొక్క ప్రేమ భాగస్వామి కానీ, ఇలా ఎవరైనా సరే మీ యొక్క లైఫ్లో నుండి ఆ బంధం వద్దనుకొని మీరు వదిలేసుకున్నారు. అంటే ఒకప్పుడు వారితో చాలా క్లోజ్ కమ్యూనికేషన్ అనేది ఉండేది, వారితో చాలా ఫ్రెండ్లీగా ఉండేవారు. కానీ వారితో కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వల్ల మీరు దూరమయ్యారు. వారు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశాలైతే ఈరోజు దినఫలాల్లో సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాల తర్వాత ఉండబోతున్నాయనే చెప్పుకోవాలి. అలాగే వృషభ రాశి వారు మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవటంలో మీకు కుటుంబ సభ్యుల పాత్ర కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అంటే మీరు ఇదివరకు ఎప్పుడు కూడా కుటుంబ సభ్యుల నుండి సపోర్ట్ తీసుకోలేదు. వారు మీకు కొన్ని అంశాల్లో మంచి గైడెన్స్ ని అందించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా దూర ప్రయాణాలు చేసేవారికి అపరిచిత వ్యక్తుల వల్ల కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే వారి వల్ల ఒక నిందను భరించాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ట్రైన్లలో ప్రయాణం చేసేవారు ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు చెయ్యని ఒక తప్పు మీ పైన మోపబడే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ యొక్క విలువైన వస్తువుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ విషయంలో ఖచ్చితంగా తగిన జాగ్రత్తలైతే వృషభ రాశి వారు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే వృషభ రాశి వారికి కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. అంటే చాలా గొడవల కారణంగా మీ కుటుంబ సభ్యులతో మీరు దూరంగా ఉంటున్నట్లయితే కనుక తోబుట్టువులు కావచ్చు, లేకపోతే తల్లిదండ్రులు కావచ్చు, సంతానం కావచ్చు, గొడవల కారణంగా మీరు కనుక దూరంగా ఉంటున్నట్లయితే వారితో తిరిగి బంధాన్ని కలుపుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ విధంగా కొన్ని ఊహించని సంఘటనలు వీరి యొక్క లైఫ్లో జరగబోతున్నాయి. అంటే మీ యొక్క పరిస్థితులను బట్టి మీకు ఈ సంఘటనల్లో ఏదైనా ఒకటి జరిగే అవకాశాలైనా ఖచ్చితంగా ఉన్నాయని చెప్పుకోవాలి. అయితే వృషభ రాశి వారు శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్.